కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం పోలి గ్రామంలో టీడీపీ సీనియర్ నాయకుడు పోలి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో పేదలకు చీరలు పంపిణీ చేసి పండుగ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర కల్లుగీత డైరెక్టర్, ఒంటిమిట్ట మండలం టీడీపీ సీనియర్ నాయకుడు కొమరా వెంకటనరసయ్య, రాజంపేట పార్లమెంట్ జనసేన కన్వీనర్ ఎల్లటూరు శ్రీనివాసరాజు, సిద్ధవటం మాజీ మండల అధ్యక్షుడు మోహన్ రెడ్డి, నందలూరు మండల ఎంపీటీసీ సుక్క యానాది, పోలి సుబ్బారెడ్డి తనయుడు యువనాయకుడు లిఖిత్ రెడ్డి, బాకరాపేట సర్పంచ్ ప్రతాపనాయుడు, శ్రీనివాస్ నాయుడు, గుల్జార్ బాషా, కృష్ణారెడ్డి, శివకుమార్ నాయుడుతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకట నరసయ్య మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ బాబు స్ఫూర్తితో 1000 మంది పేదలకు చీరలు, పంచెలు పంచడం హర్షణీయమని, పోలి సుబ్బారెడ్డి కుటుంబం ఎల్లవేళలా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లు వెల్లడించారు. త్వరలోనే సుబ్బారెడ్డికి పార్టీలో మంచి పదవి దక్కుతుందనే ఆశాభావం వ్యక్తం చేశారు. శ్రీనివాసరాజు మాట్లాడుతూ ప్రతి ఏడాది పేదల కోసం పోలి సుబ్బారెడ్డి సామాజిక కార్యక్రమాలు చేపట్టడం సంతోషకరమని వెల్లడించారు.
నమస్కారం అందరికీ. మకర సంక్రాంతి పండుగను పురస్కరించుకొని రాజంపేట తెలుగుదేశం పార్టీ నాయకుడు, సీనియర్ నాయకుడు పోలి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో, వాళ్ళ సోదరుల ఆధ్వర్యంలో ఈరోజు పోలి పరిసర ప్రాంతాల ప్రజలందరూ భారీ ఎత్తున ఈరోజు వందల సంఖ్యలో ఇక్కడికి హాజరు కావడం జరిగింది. ప్రతి ఏడు ఆయన చేసే పురస్కారాల్లో భాగంగా ఈ ఏడు కూడా ఈరోజు ఆయన చీరల పంపిణీ కార్యక్రమాన్ని, అదేవిధంగా మహిళలకు చీరల పంపిణీ, అదేవిధంగా పురుషులకు పంచ ధోవతి ఇస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ఈరోజు ఆయన ఈ దాతృత్వమైన కార్యక్రమానికి లక్షలాది రూపాయలు వెచ్చించి ప్రజలందరికీ, పేద ప్రజలకి మరియు తెలుగుదేశం పార్టీ అభిమానులకు అందరికీ కూడా పెద్ద ఎత్తున చీరలు పంపిణీ చేయడం జరిగింది. సుమారు 700-800, సుమారు 1000 మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంతమందికి ఇంత పెద్ద ఎత్తున చీరలు పంపిణీ చేయడం ఆయన దాతృత్వానికి ఒక ఉదాహరణ మాత్రమే. గతంలో ఎన్నో కార్యక్రమాలు ఈ పోలి సుబ్బారెడ్డి కుటుంబీకులు, వారి సోదరులు చేపట్టడం జరిగింది. ఆ సంప్రదాయాన్ని ఆయన కొనసాగిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ఆయన మరెన్నో కార్యక్రమాలు చేపట్టాలని, రాబోయే రోజుల్లో ఆయన నియోజకవర్గంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉంటారని చెప్పి ఈ సందర్భంగా ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన చిన్నోళ్ళగారిపల్లి గ్రామంలో, పోలి పంచాయతీ పోలి గ్రామంలో ఈరోజు రంగరంగ వైభవంగా ఈరోజు చీరల పంపిణీలు జరుగుతున్నాయి. అది మా మిత్రుడు సుబ్బారెడ్డి గారి కుటుంబం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. చాలా గొప్ప కార్యక్రమం అది. ఎందుకంటే అందరూ పండుగలు చేసుకుంటాము, కానీ ఇక్కడ మనం పండుగలతో పాటు మన గ్రామ ప్రజలు కూడా, పేదవారు కూడా పండుగ చేసుకోవాలనే ఒక మంచి సదుద్దేశంతో ఈరోజు సుబ్బారెడ్డి వారి కుటుంబ సభ్యులు ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగానే చాలా గర్వకారణము. ఇలాంటి రోజులు ముందు ముందు కూడా జరుపుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ముందు జరుపుకుంటూ ఈయన సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో సంతోషంగా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా చేపట్టాలని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే నా మిత్రుడు కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క అభినందనలు. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.